జరిగినటువంటి వరద విపత్తు రాష్ట్రమంతా చూడడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఏదైతే మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వం అందరూ కూడా ఆ యొక్క వరద బాధితులకు అండగా నిలబడి అతి కొద్ది రోజుల్లోనే అత్యంత క్లిష్టమైనటువంటి ఆ పరిస్థితిని మళ్ళీ నార్మల్ పరిస్థితి తెచ్చే విధంగా ఆ కార్యక్రమాలన్నీ కాపాడి ఒక్క ఒక్కరికి కూడా ప్రాణ నష్టం జరగకుండా మళ్ళీ ఆ వరద బాధితులకు అండగా నిలబడుతూ రాష్ట్రంలో ఆపన్న హస్తాలన్నీ కూడా ప్రతి ఒక్కరు వారి వారి చేత వారి వారి చేత్తో సహాయం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి నేను కూడా గతంలో తెలుసు మీకు, ఐదు లక్షల రూపాయలు నా వ్యక్తిగతంగా ఏదైతే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జీతభత్యాలు నాకున్నటువంటి మూడు నెలల జీతాన్ని, అదే రకంగా ఎమ్మిగనూరు మూడు మండలాలు పట్టణం నుంచి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏపీడబ్ల్యూజేఎఫ్ ఏదైతే ఉందో మీడియా ఉన్నటువంటి ఈ యూనియన్, దీంట్లో ఈరోజు వారందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఒక పెద్ద హృదయంతో వరద బాధితులు ఇక్కడ చూస్తున్నారు మీరు, ఈ లారీ చూస్తున్నారు. దీంట్లో దాదాపు ఇరవై ఐదు క్వింటాళ్ల బియ్యం కానీ, కొన్ని వేల బిస్కెట్ ప్యాకెట్లు, అదే రకంగా తాగునీటి బాటిల్స్ అన్నీ కూడా పెట్టి ఆ వరద బాధితులు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రాంతానికి మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ఏపీడబ్ల్యూజేఎఫ్ ఏదైతే యూనియన్ ఉందో వారి ఆధ్వర్యంలో పాత్రికేయ సోదరులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున సహాయం చేసినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ ఈ సహాయాన్ని ఈరోజు వెంటనే ఇక్కడ నుంచి బయలుదేరే విధంగా నా చేత జెండా ఊపి ఇక్కడ పంపిస్తున్నందుకు వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ క్షణంలో బాధితులుగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ప్రభుత్వ పరంగా ఎన్ని చర్యలు తీసుకున్నా ఎవరైతే పెద్ద హృదయంతో సహాయం చేసే దాతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు వారందరికీ కృతజ్ఞత తెలుపుతూ దాంట్లో మేము ఉన్నామని చెప్పి పాత్రికేయ మిత్రులు ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ ఏదైతే ఉందో ముందుకు వచ్చినందుకు వారికి మరొక్కసారి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.